హైదరాబాద్ మహానగరం మరోసారి జల దిగ్బంధంలో చిక్కుకుంది. గురువారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షానికి నగరం అస్తవ్యస్తంగా మారింది. రోడ్లు నదులను తలపించాయి. ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి. అమీర్పేట్, పంజాగుట్ట, సికింద్రాబాద్, నాంపల్లి, పాత బస్తీ ఇలా ఏ ప్రాంతం చూసినా మోకాళ్ల లోతు నీరే కనిపించింది. భారీగా వరద నీరు చేరటంతో వాహనాలు కిలోమీటర్ల కొద్దీ నిలిచిపోయాయి. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లేవారు, అత్యవసర పనులపై బయటకు వచ్చిన వారు నరక యాతన అనుభవించారు. ఇక బస్తీలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు గోడు వర్ణనాతీతం. డ్రైనేజీలు, నాలాలు పొంగి పొర్లి మురికి నీరంతా ఇళ్లలోకి చేరుకుంది. ఈ వర్ష బీభత్సానికి పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో నగరవాసులు చీకటిలోనే బిక్కుబిక్కుమంటూ గడిపారు. విలువైన సామాగ్రి, నిత్యావసరాలు నీటి పాలయ్యాయని బాధితులు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ అల్లకల్లోలం నేపథ్యంలో జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. నీరు నిలిచిన ప్రాంతాల్లో మోటార్ల ద్వారా నీటిని తోడేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ప్రతిసారి ఇదే పరిస్థితిని శాశ్వత పరిష్కారాలు చూపడంలో అధికార యంత్రాంగం విఫలమవుతోందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ శాఖ మరో 24 గంటల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరిస్తున్న నేపథ్యంలో నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.